మనం తీసుకున్న నిర్ణయాలే మన జీవిత గమ్యాన్ని మారుస్తాయి, జీవిత గమ్యాన్ని నిర్దేశిస్తాయి. మనం ఏ నిర్ణయాలు తీసుకుంటున్నాం, ఏమి ఆలోచన చేస్తున్నాం, ఏమి మనము మన మదిలో ఉంటూ ఉన్నాయి. మనం తీసుకున్న కొన్ని కొన్ని సార్లు చూడండి, తొందరపడి తీసుకున్న నిర్ణయాలు మనకు చాలా ప్రాబ్లమ్స్ తీసుకొస్తాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకున్నామా చిక్కుల్లో పడవలసి వస్తుంది. తొందరపడి అడుగులు వేసామా ప్రాబ్లమ్స్లో పడవలసి వస్తుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకున్నామా అపాయాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వారు తీసుకున్న నిర్ణయాల ద్వారా వారు అడుగులు ముందుకేసి మరలా దాన్ని బయటికి తీసుకోలేక ఎంతో భయంకరమైన ప్రమాదంలోనికి, చివరికి ఆత్మహత్యలను కూడా వెళ్ళిపోయిన సందర్భాలు మనం చూస్తాం. కనుక మనం తీసుకున్న నిర్ణయాలు సరైన నిర్ణయాలు, సరైన టైంలో సరైన నిర్ణయాలు తీసుకుంటే అవే మన జీవిత గమ్యాలు మారుస్తాయి. స్తోత్రం కలుగును గాక. మోషే గురించి కొన్ని మాటలు హెబ్రీ పత్రికలో కొన్ని మాటలు రాయబడి ఉన్నాయి. 11వ అధ్యాయము 11వ అధ్యాయము 24వ వచనం. మోషే పెద్దవాడైనప్పుడు, ఎప్పుడు? మోషే పెద్దవాడైనప్పుడు అంటే మోషేకి అప్పుడు వయసు వచ్చింది. మోషేకి అప్పటికి వివాహం అయిందా? వివాహం కాలేదు. మోషేకి అప్పుడు ఏమొచ్చింది? వయసు వచ్చింది. మోషేకి వయసు వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకున్నాడండి. ఏంటి ఆ నిర్ణయము? నేను ఐగుప్తు యొక్క, మోషే పెద్దవాడైనప్పుడు ఐగుప్తి ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. మోషే ఎదుట ఐగుప్తు యొక్క సకల ఐశ్వర్యము మోషే ఎదుట ఉంది. మోషే ఎదుట సకల రాజ్యాలు మోషే ఎదుట ఉన్నాయి. మోషే ఎదుట సకల అల్పకాలము పాపభోగమంతా మోషే ఎదుట ఉంది. ఇంత సర్వ సమాజములో ఇన్ని ఆశీర్వాదాలు అనుకుంటాం మనం అన్ని కూడా. ఈ లోకంలో ఉన్న ధనం మన కంటి కనపడుతుంటే ఇదంతా ఆశీర్వాదం అనుకుంటాం. మోషే వాటినన్నిటిని ఏం చేశారు తెలుసా? తిప్పుకొట్టాడు. స్తోత్రం చెప్పండి. మోషే వాటన్నిటినీ తిప్పుకొట్టాడు. కొట్టి ఐగుప్తు యొక్క ధనము అనుభవించడం కంటే దేవుని ప్రజలతో లేక క్రీస్తు విషయమైన నింద అనుభవించడం భాగ్యమని ఎంచుకున్నాడు. ధనం ఉంటే మనకు అన్ని, ఎవరున్నా ఎవరు లేకపోయినా ధనం ఉంటే చాలు అనుకుంటాం కదా. ఎవరక్కరద్దు, పలుకుబడి ఉంటే చాలు, ఎవరక్కరద్దు, అధికారం ఉంటే చాలు, ఎవరు అవసరం లేదు, బలం ఉంటే చాలు, ఎవరు అవసరం లేదు, అందం ఉంటే చాలు, ఎవరు అవసరం లేదు అనుకుంటాం. ఇక్కడ మోషే మంచి యవన వయసులో తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసా? క్రీస్తు విషయమైన నింద అనిపించడము గొప్ప భాగ్యం. ఆమేన్. ఎంత గొప్ప భాగ్యంగా ఎంచుకున్నాడండి. నిందలు ఎవరైనా భాగ్యంగా ఎంచుకుంటారా? నిందలు అరిష్టం అనుకుంటాం కదా, నిందలు శాపం అనుకుంటాం కదా. నిందలు నాకు రాకూడదు, అవమానం నాకు ఎదురవ్వకూడదు, ఓటమి నాకు ఎదురవ్వకూడదు, నాకు విజయమే ఎదురవ్వాలి, ఆశీర్వాదాలు రావాలి, అన్నీ నాకు అందరూ సపోర్ట్ చేయాలి, నా జీవితం చాలా ఫలభరితంగా ఉండాలి, నా జీవితం చాలా ఒక ఉన్నతమైన రిచ్గా ఉండాలి అని ఎన్నో ప్లాన్లు వేసుకుంటాం మనం. ధనం ఉంటే ధనం ఉన్నంత మాత్రంలోనే మనిషి ఆశీర్వాదించబడ్డట్టు కాదు. ఈ లోకంలో ఉన్న అన్ని ఉంటే మనిషి ఆశీర్వదించబడ్డట్టు కాదు. దేవుడు ఆ వ్యక్తితో ఉన్నాడు అనుకోండి, లేక దేవునితో ఈ వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఆ వ్యక్తి ఆశీర్వాదకరమైన కార్యాల్లో ఉన్నట్టు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తీసుకోవాల్సిన సమయంలో ఈ మోషే ఏం చేశాడు తెలుసా? ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడండి.
ఏం చేశాడు మోషే గారు? తీసుకోవాల్సిన వయసులో తీసుకోవాల్సిన నిర్ణయం తీసుకున్నాడు. ఏంటి ఆ నిర్ణయం? ఐగుప్తులో ఉన్న ధనము అనుభవించడం అది గొప్ప విశేషమేం కాదు. ఐగుప్తులో ఉన్న భాగ్యమంతా అతను అనుభవించడం అది గొప్ప విశేషమేం కాదు. ఫరో కుమార్తెగా పిలబడి, లేకపోతే ఫరో కుమారుడుగా పిలబడ్డం అది కూడా గొప్ప భాగ్యం కాదు. ఆ రోజుల్లో ప్రపంచంలో ఎక్కడా లేని ధనమంతా ఐగుప్తులో ఉండేది. ఆమేన్ చెప్పండి. ప్రపంచంలో ఎక్కడా లేని ధనమంతా ఎక్కడా? ఐగుప్తులో ఉండేది. అలాంటి ఐగుప్తులో ఉన్న ధనమంతా ఇప్పుడు ఎక్కడుంది? మోషే దగ్గర ఉంది. ఈ ధనాన్నంతా మోషే ఏం చేశాడు? తృణీకరించాడు. ధనం కొరకు మనం పరుగులు పెడతాం. ధనం కొరకు గెహజీ పరుగులు ఎత్తాడా? ధనం కొరకు ఎన్నో ఎత్తులు ఎత్తేవారు, ఎన్నో విద్యలు చేసేవారు, ఎన్నో మోసాలు చేసేవారు. ధనం కొరకు ఎంతో మందిని పాడు చేసేవారు. ధనం కొరకు అడ్డమైన దారులు తొక్కేవారు. ధనము సంపాదిస్తే చాలు, ఏ విధమ చేతనైనా ధనము సంపాదిస్తే చాలు అనుకునేవారు ఈ లోకంలో చాలా మంది ఉన్నారు. కుటుంబాలను పాడు చేసేవారు, వ్యక్తుల్ని పాడు చేసేవారు, సమాజాన్ని పాడు చేసేవారు, మత కల్లోలు పెట్టేవారు. కులాల మధ్యలో, మతాల మధ్యలో, వర్గాల మధ్యలో ఒక వ్యక్తి పాపులర్ అవడానికి ఎంత దుర్మార్గానికైనా వెనుదిరిగిన రోజులు ఇవి. అలాంటి భయంకరమైన సిచ్యువేషన్లో కూడా మోషే ఏం చేశాడు తెలుసా? దేవుని ప్రజలతో కొరకు నిందలు అనుభవిస్తున్నావా? దేవుని కొరకు అవమానాలు పడుతున్నావా? దేవుని కొరకు కష్టాలు పడుతున్నావా? దేవుని సన్నిధిలో నిలబడి, ఒకవేళ మనం దేవుని పక్షంగా నిలబడి కొన్ని కొన్ని మార్లు మనకి ఒక సన్మానాలు ఎవరు చేయరు, అన్ని అవమానాలు ఎదురవుతాయి. ఆమేన్. నిజమైన క్రైస్తవుడికి ఏం ఎదురవుతాయి తెలుసా? అవమానాలు ఎదురవుతాయి. నిజమైన క్రైస్తవుడు ఒంటరివాడిగా మిగులుతాడు. నిజమైన క్రైస్తవుని అందరూ ప్రేమించలేరు.
ఆహా ఓహో అనేవారు రాసుకుని పూసుకుంటే అందరూ మంచోళ్ళు అవుతారు. నిజంగా నిలబడి, నిజంగా క్రీస్తు కొరకైనా నిలబడేవాడు ఎప్పుడు కూడా సమాజంలో అనేకమైన ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటాడు. స్తోత్రం కలుగును గాక. స్తోత్రం చెబుదాం. కనుక మనం నిజమైన విశ్వాసులుగా, బిడ్డలుగా, దైవికమైన వ్యక్తులుగా ఉండాలి అని చెప్పి దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.